హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ Kavitha agriculture and vlogs అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు ఏంటిదంటే ఇంట్లో ఉన్న వాటితోటే చాలా మంచి ఫుడ్ రెసిపీ అయితే నేను చేస్తున్నాను. ఏంటంటే నేనైతే అన్నం పోపు వేస్తున్నాను. అది ఎలా వేస్తున్నాను చూడండి. నైట్ అయితే మిగిలిపోయిన అన్నం అయితే చాలా ఉన్నది. ఈ మిగిలిపోయిన అన్నాన్ని అయితే నేను ఏం చేస్తానో చూడండి, మొత్తం డీటెయిల్స్గా చెప్తాను. వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటిదంటే పోపు గింజలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం నిమ్మరసం, సాల్ట్, అలాగే కారం, కొంచెం నూనె తీసుకోవాలి. అయితే ముందుగా అన్నాన్ని అయితే మొత్తం ఇట్లా చేసుకోవాలి, ఎందుకంటే అన్నానికి ఉప్పు కారం పట్టేలాగా అన్నాన్ని మొత్తం కలుపుకోవాలి. ఇందులో ఇందులో కలుపుకున్న తర్వాత మంచిగా కారం ఉప్పు వేయాలి. ఇది ఏంటిదంటే నైట్ మిగిలిన మిల్మికల్ కర్రీ అండి. అది మళ్ళీ తినాలంటే ఇక వీళ్ళు తినరు కదా, అందుకోసమే నేనైతే ఏం చేస్తానో చూడండి. దాన్ని ఆ కర్రీని కూడా ఏదైతే వేస్ట్ కావద్దండి. నైట్ అయితే ఇక అన్నం ఉంది కదా, అన్నం అంతా ఎవరు తినలేదు నైట్. ఈ అన్నం అట్లుగా పడేయడం ఎందుకనేసి నేనైతే ఈ అన్నం అయితే ఏం చేస్తున్నానో చూడండి. మొత్తం అన్నాన్ని అయితే ఈ విధంగా కలుపుకోవాలి. రుచికి సరిపడా కారపొడి వేసుకోవాలి, ఎందుకంటే తగినంత ఉప్పు. నిమ్మరసం కూడా ఇందులోనే వేసుకోవాలి, ఎందుకంటే అన్నానికి మంచిగా పడుతుంది. ఈ నిమ్మరసాన్ని ఇట్లా చేతిలో పెట్టి తీసుకోవాలి, ఎందుకంటే గింజలు అయితే పడకుండా. చూడండి, గింజలు అయితే మొత్తం మన చేతుల్లోనే ఆగిపోతాయి. లేదంటే గింజలు అందులో పడితే అంత చేదు చేదు వస్తుంది కదా, అందుకోసమే గింజలు పడకుండా చేసుకుని ఈ అన్నాన్ని అయితే మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చిన్న చిన్నగా ఉండలు కూడా లేకుండా మంచిగా చేసుకుంటే పొడి పొడిగా ఉంటుంది అన్నం, మంచిగా అనిపిస్తుంది కదండి. ఇందులో ఇంకా పచ్చిమిరపకాయలు వేస్తే బాగుంటుంది, కానీ పచ్చిమిరపకాయలు నేను ఎక్కువ వాడను ఇంట్లో, అందుకే దేంట్లోనైనా ఎర్రకారమే వేస్తా. ఇలా కలిపి పెట్టుకున్నాం కదండి. ఇక స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత నేనైతే రెండు పావులు నూనె అయితే పోసుకుంటున్నా. నూనె బాగా వేడెక్కాలి.
నూనె మనకు బాగా వేడెక్కిపోయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు వేసాను. పోపు గింజలు, పల్లీలు కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ మా వాళ్ళు ఎవరు తినరు, అందుకోసమే వేయలేదు. ఇక అవి చిటపటమన్నాక కొంచెం ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేరాక కలుపుకుంటూ ఉండాలండి, బాగా మాడద్దు. మాకైతే ఇంట్లో పిల్లలు బాగా మాడితే తినరు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే తింటారు. ఎందుకంటే ఆనియన్స్ అంటే వాళ్ళకు ఇష్టం కాబట్టి బాగా మాడద్దని అంటారు. కొంచెం అల్లిపోతే సరిపోతుంది మా ఇంట్లోనైతే. మీకు బాగా నచ్చే ఉంటే ఇంకా కొంచెం గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా కూడా వేయించుకోవచ్చు. మాకైతే ఇది సరిపోతుంది. ఇందులో కొంచెం పసుపు వేసుకుంటున్నా. అలాగే ఏంటిదంటే ఇంకోటి స్పెషల్, నైట్ వండిన మిల్ మేకర్ కర్రీ అయితే ఇందులో వేసుకుంటున్నా. Tomato and meal maker curry చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు అందరూ మిల్ మేకర్ కూడా ఫ్రైడ్ రైస్ చేసుకుంటున్నారు కదా, అలా కాకుండా నాకు ఇంట్లో మిగిలిపోయిందని ఇలా చేస్తున్నాను నేనైతే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మొన్న కూడా ఒకసారి అలా చేశాను. దీన్ని కూడా కొంచెం వేడ వేడెక్కాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో అండి, చూస్తుంటేనే నాకైతే తినాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తామండి, ఈరోజు నేను ఫాస్టింగ్ కాబట్టి తినలేను. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న అన్నం అయితే వేసుకోవాలి. ఈ అన్నం అయితే ఇక మొత్తం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. మనకు కర్రీ ఉన్న ఆయిల్ తోటి ఉన్న గ్రేవీ మొత్తం అన్నానికైతే పట్టుకోవాలి. ఇక చూడండి ఎంత కలర్ఫుల్గా, కలర్ కాంబినేషన్ ఎలా ఉందండి, చాలా బాగుంది కదండి. ఈ చికెన్ బిర్యానీ కూడా పనిచేయదండి ఇలా వండుకుంటే. పిల్లలకు హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది. మిల్ మేకర్ కర్రీ చాలామంది తినరు, మా ఇంట్లోనైతే తినరు. నేనైతే ఎక్కువ వండనే వండను, కానీ పిల్లలు తింటారు కదా అని అయితే నిన్న వండాను. అది అలా అలాగే మిగిలిపోయింది ఇంట్లో. చూస్తున్నారా అండి, ఎంత చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇగో చూడండి, ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అడుగు వరకు మంచిగా తీసుకుంటూ కలుపుకోవాలండి.
ఇక ఇట్లా ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా వేడవ్వాలి. దీని మీద అయితే ఇక మనం మూత పెట్టుకోవాలి. దీని మీద అయితే మంచిగా మనం మూత పెట్టుకోవాలి, మంచిగా వేడయ్యేలాగా ఒక ఐదు నిమిషాలు అయితే సరిపోతుంది. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనకైతే వేడి వేడి పోపు అన్నం ఉంది.
మళ్ళీ మళ్ళీ.
చూసి ఏమని చెప్పాలి. ఇంకా మనకైతే మిల్మికల్ టమాటా రైస్ రెడీ అయిపోయిందండి. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఉందండి, పొడి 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 ఉందండి, సూపర్ అనిపిస్తుంది. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా డైరెక్ట్గా చూస్తే కరెక్ట్గా చూడకుండా అయితే ఇదైతే చికెన్ బిర్యానీ లాగానే అనిపిస్తుంది. ఇంకా చూడండి ఇవైతే చికెన్ పీసులు లాగా ఎలా ఉన్నాయో. ఓకేనా ఫ్రెండ్స్, మరి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. మనకి టమాటా రైస్ రెడీ అయిపోయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసి మనం ప్లేట్లోకి తీసుకోవడం అండి. ఇక మా వాళ్ళకి ఇచ్చైతే టేస్ట్ ఎలా ఉందో చూసమని చూడేయమని చెప్తాను. ఓకేనా అండి, టమాటా మిల్ మేకర్ రైస్ రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.